ప్రకాశించాలి, షైన్, తేజరిల్లాలి. ఇక్కడికి ఈ వాగ్దాన భూమికి వచ్చారు, ఈ మందిర ఆవరణలోకి వచ్చారు, బాగానే ఉంది. కానీ ఒక్కొక్కరు ముఖం ఎట్లుందంటే ఇప్పుడు చెప్పకూడదు కానీ చెప్పాలి మరి, తప్పదు. ఆ ముఖాల్లో జీవకళ కనబట్టలేదు. ఏముంది? అదొక రకమైన సావు కళ. ఏమో బస్టాండ్లో బ్యాగులు పోగొట్టుకున్న రాణుల్లాగా, సూట్ కేసు పోగొట్టుకున్న రాజుల్లాగా కూర్చొని ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా. రాత్రి సరిగ్గా 4 గంటలప్పుడు, తెల్లవారుజాము 4 గంటలప్పుడు అనుకుంటాను, ఒక 16 ఏళ్ల వయసులో ఒక అమ్మాయి నా దగ్గరకు వచ్చింది. లాస్ట్ నైట్, అంటే తెల్లవారుజామున వచ్చింది. సరిగ్గా 16 లోపే దగ్గర దగ్గరకు వస్తుంది, నా పైన పడుతుంది. మై ఏంటన్నా, పక్కన ఎవరు అంటున్నారు, ఆ అమ్మాయి కళ్ళు కనబడవండి అన్నారు. ఆ పాపకి కళ్ళు కనబడవండి. దగ్గరకు పిలిచి ఆ కళ్ళ మీద చేయి ప్రార్థన చేస్తా ఉన్నాను నేను. చక్కటి ముఖ వర్చస్సు, చక్కటి నిండు వయస్సు, కానీ కళ్ళు లేవు, చూపు లేదు. కళ్ళు ఉన్నాయి, చూపు లేవు. ఎందుకు అది నాకు ప్రభు చూపించాడో నాకు అర్థం కాల. మళ్ళా ఇప్పుడు నేను చెప్తుంటే కూడా నా మనసులో మళ్ళా ఆ విజన్, ఆ కళ మరలా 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 జ్ఞాపకం వస్తాను. వయసున్న అందచందాలే ఉన్నా కొందరికి ఆ దృష్టి లేకపోవడం, ఉన్న లాంగ్ సైట్ లేకపోవడం, దూరదృష్టి లేకపోవడం. అందుకే ప్రభు రాత్రి తెల్లవారుజాము నాకు చూపించాడు ఈ విషయాన్ని. నీ కళ్ళు నీ శరీరానికి దీపాలు, నీ దేహానికి నీ కళ్ళు దీపాలు. నీ కళ్ళు చెడిపోతే సర్వ శరీరము చెడిపోతుంది. నీ కళ్ళు వెలిగి ప్రకాశిస్తే నీ సర్వ శరీరము, నీ ఫ్యూచర్ లైఫ్ ప్రకాశిస్తుంది. గనుక ఈ ప్రకాశమానమైన జీవితం నీకు అవసరం.